ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ కూడా ఆ యొక్క లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటంటే ధనయోగము. పన్నెండు లగ్నాల్లో జన్మించినటువంటి వారికి, లగ్నం తెలియని వారు రాశి వారికి అసలు ధనయోగం ఎలా ఏర్పడుతుంది, ధనయోగాన్ని ఎలా గుర్తించాలి, ఈ మార్గంలో మనకు ధనయోగం ఉందనేటువంటి గుర్తించడం ఎలాగా, ఎలా ఏర్పడుతుంది, ఒకవేళ ధనయోగం లేక ధనం కోసం ఇబ్బంది పడుతూ అప్పుల పాలైనట్లయితే ఆ అప్పుల నుంచి బయటికి ఎలా పడాలి, ధనయోగాన్ని ఎలా క్రియేట్ చేసుకోవాలి. ఇక్కడ రెండు రకాలుగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఎలా అంటే, ఒకటి ధనయోగం నార్మల్ ధనయోగం అంటే ఒక జాబ్ చేస్తూ ఉంటారు. రెండోది ఏంటంటే ఒక ఒక మంచి స్టేజ్లోకి ఉన్నటువంటిది. మూడోది కో కొన్ని కోట్ల రూపాయలు సంపాదించడం. ఇంకా నాలుగోది ఏంటంటే విపరీత రాజయోగాలు, నీచభంగ రాజయోగాలు అంటారు. కొన్ని వందల వేల లక్షల కోట్లు సంపాదిస్తుంటారు. అదేమిటి అనే విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్తాను. అయితే వీడియో ఆఖరి వరకు చూడండి. ఆఖరి వరకు చూస్తే ఇందులో అనేకమైన ఎగ్జామ్షన్స్ ఏమిటి, మీకు వచ్చే పరిణామాలు ఏంటి, ఇవన్నీ కూడా ఉంటాయి ఇందులో.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswara Rao and the clinic name is Neocare uh, Homeopathy.
కన్యాలగ్నము, కన్యారాశి. కన్యవారి కనుక చూసుకున్నట్లయితే మీ యొక్క స్ట్రెంగ్త్ ఏమిటి, మేనేజింగ్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి మీకు. ఎటువంటి సిచ్యువేషన్స్ అయినా ఎటువంటి సిచ్యువేషన్స్తో పాటు ఎటువంటి వ్యక్తులనైనా మీరు మాట్లాడి మేనేజ్ చేయగలరు. అది చాలా గొప్ప విషయం ధనం సంపాదించడానికి. అయితే ఇక్కడ మీకు ధనాన్ని ఇచ్చేటువంటి గ్రహాలు ఏమేమి అయ్యాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ధనాధిపతి శుక్రుడు, ఆయనకి భాగ్యాధిపత్యం కూడా వచ్చింది. అంటే ఇలా ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో మీరు గనక ఎవరికైనా నేర్పించడం చేసినట్లయితే అద్భుతంగా వస్తుంది. లేదా ధనం సమ్ టైమ్స్ ఆ శుక్రుడు కనుక బాగున్నట్లయితే తండ్రి ద్వారా కూడా డబ్బులు ఇస్తాడు, బ్యాంక్స్ ద్వారా కూడా మీకు సపోర్ట్ లభిస్తుంది. కానీ ఇదే శుక్రుడు పాడైతే కనుక ఈ ఫ్యాషన్ రిలేటెడ్ అని తండ్రి ద్వారా డబ్బులు తీసుకొని చేయడం ద్వారా కానీ, ఇక్కడ ఏమిటంటే ఒక్కొక్కసారి మనకి ఎవరి నుంచి మనం డబ్బులు తీసుకొని మనం బిజినెస్ చేస్తున్నాము, ఎవరికి మనం అప్పు తీసుకున్నాము, ఎవరి ద్వారా అప్పులు తీసుకున్నాము, ఎవరికి మళ్ళీ చెల్లాల్సి చెల్లించాల్సింది ఉంది, అది కూడా చాలా ముఖ్యం. ఎందుకంటే సమ్ టైమ్స్ ఏమవుతుందంటే వాళ్ళకి మనకి శత్రుత్వం ఏర్పడాలనుకోండి, వాళ్ళ ద్వారానే మనం డబ్బులు తీసుకుంటాము, అదేమో కలిసి రాదు, వాళ్ళకి మనకి శత్రుత్వం ఏర్పడుతుంటుంది. సో కన్యాలగ్నం వారు శుక్రుణ్ణి మెయిన్గా పరిశీలన చేయాలి, ఎందుకంటే because of మీకు శుక్రుడు ధనాధిపతి అయ్యాడు. మరి నెక్స్ట్ ఇంకేమేం చూసుకోవాలని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ శని భగవానుడు పంచమ షష్టమాధిపతి. అంటే ఏమిటి శని అంటే ఫ్రెండ్స్ పంచమాధిపతి, సిక్స్త్ లార్డ్షిప్ కూడా వచ్చింది. అంటే ఫ్రెండ్స్ రూపంలోనే వచ్చి కొంచెం మీకు డిస్టర్బెన్స్ కూడా క్రియేట్ చేసే ఛాన్సెస్ ఉంటుంది ఎప్పుడు కుజుడు పాడైన గురువు మన శని భగవానుడు పాడే కుజుడితో కలిసి ఉన్నప్పుడు. మరి ఈ శని భగవానుడు బాగున్నాడు, మీరు బాగా అర్థం చేసుకోండి, శని బాగున్నాడు మీకు జాతకంలో అంటే కాంపిటేటివ్గా స్మార్ట్ వర్క్ చేసి అద్భుతంగా డబ్బులు సంపాదిస్తారు. అప్పులు ఇవ్వడం తీసుకోవడం ద్వారా కూడా డబ్బులు సంపాదిస్తారు. ఎందుకంటే లగ్నాధిపతి బుధుడయ్యాడు, అంటే అప్పు కారకుడు మెయిన్ బుధుడయ్యాడు. అంటే మేనేజింగ్ మనీ మేనేజింగ్ ఎట్లా చేయాలి, అప్పులు ఇచ్చి ఎలా తీసుకోవాలనేటువంటి కారకుడు బుధుడయ్యాడు. దాంతోపాటు పంచమ షష్టమాధిపతి శని కూడా బాగున్నాడంటే మీరు లోన్స్ ఫైనాన్స్ తిప్పడం ద్వారా కూడా మీకు డబ్బులు సంపాదిస్తారు. అలాగే దీంతోపాటు భాగ్యాధిపతి, ఇందాక నేను శుక్రుడికి ద్వితీయ భాగ్యాధిపతి వచ్చిందని చెప్పాను, అది కూడా ఒక మంచి ఫలితమే ఇస్తుంది. అయితే ఇక్కడ పర్టికులర్గా మీకు ఈ సప్తమాధిపతి అయినటువంటి గురువుకి చతుర్థాధిపత్యం కూడా వచ్చింది కాబట్టి ఎవరికైనా కానీ గురువు బాగున్నాడు కన్యాలగ్నం, అప్పుడు ఇచ్చే రిజల్ట్ ఏమిటంటే జీవిత భాగస్వామి ద్వారా స్త్రీ కావచ్చు పురుషుడు కావచ్చు వాళ్ళకు ఉండేటువంటి ఆస్తుల ద్వారా మీరు ధనవంతులు అయ్యే యోగం ఉంటుంది. అయితే ఇక్కడ కెరియర్ ద్వారానా లేకపోతే మీరు బిజినెస్ ద్వారా ధనయోగం పొందుతారా అని చెప్పి చూసుకోవాలంటే కెరియర్ ద్వారా మీరు ధనయోగం పొందాలి అంటే బుధుడి యొక్క స్థితి చాలా బాగుండాలి. మరి నాకు బిజినెస్ ఐడియా లేదండి, నాకు మీరు చెప్తున్నారు కన్యాలగ్నం బుధుడు కారకుడు అని, కానీ నాకు ఇష్టం లేదు అనుకునేటువంటి వారు ఎక్కువగా మీరు విష్ణు సహస్రనామాలు వినాలి. కేవలం కెరీర్ ద్వారానే మీరు ధనయోగం పొందాలనుకుంటే అలా కాదండి, నా I need అంటే నేను చాలా ఎప్పటి నుంచో ఆలోచన ఉంది నాకు బిజినెస్లు చేయాలి, బిజినెస్లో నాకు రాణించాలని ఎట్టి పరిస్థితుల్లో నా జీవిత ధ్యేయము అనుకునేటువంటి వారు ఒక మంత్రం చెప్తాను పర్టికులర్గా, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనాభజంగికాయై నమః అనేటువంటి నామస్మరణ చేయాలి. అయితే ఇక్కడ ఈ చంద్రుడి స్థితి బాగుండాలి. ఎప్పుడైనా సరే కన్యాలగ్నం వారు బిజినెస్లో రాణించాలంటే చంద్రస్థితి బాగుంటేనే రాణిస్తారు, అదర్వైజ్ అనవసరమైనటువంటి ఇబ్బంది పడతారు, ఇది గుర్తుపెట్టుకోండి. దీంతోపాటు మీరు ఎక్కువగా లలితా అమ్మవారికి సంబంధించినటువంటి నామస్మరణ ఎక్కువగా చేస్తూ ఉండండి, అన్ని విధాలా బాగుంటుంది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మీ యొక్క ధనయోగం ఏ గ్రహం ద్వారా వస్తుందో ఫస్ట్ కనిపెట్టాలి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. అంటే ఎలాగా ఒక మార్గం, ఒక ప్లేస్కి వెళ్ళాలి, ప్లేస్కి వెళ్ళాలన్నప్పుడు ఒక రూట్లో వెళ్తాం, లేదా ఒక ప్లేస్లో మనం నీరు పడాలన్నప్పుడు ఎక్కడ వాటర్ పడుతుందో చూస్తాం. ఆ రకంగా ఫస్ట్ మీ జన్మజాతకంలో ధనాన్ని ఏ గ్రహం ఇస్తుంది, పన్నెండు భావాలు, పన్నెండు భావాల్లో ఏ భావాధిపతి ఏ గ్రహం ఇస్తుంది అనేది పట్టుకోవాలి. రవిస్తున్నాడు అనుకోండి, రవి చాలా స్పష్టంగా ఎక్కడ పాపకత్తెరలో లేడు, పాపగ్రహాలతో కలిసి లేడు, అదేవిధంగా ఎక్కడ నెగేటింగ్ గ్రహాలతో కనెక్ట్ అయ్యలేడు, ఆరు ఎనిమిది పన్నెండు కారకులతో కనెక్ట్ అయ్యలేడు అన్నప్పుడు ఆ రవి పర్టికులర్గా మీకు ఇచ్చేది మెడికల్ రంగాల్లో ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. మెడికల్ లైన్లో మీరు కనుక చదువు కానీ లేకపోతే ఉద్యోగం కానీ వ్యాపారం కానీ చేసినట్లయితే, అంటే ఆరోగ్యానికి సంబంధించింది మీరు జిమ్ అయినా పెట్టుకోవచ్చు, మెడికల్ అంటే రవి అంటే ఎనీథింగ్, యోగా మాస్టర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, ఎనీథింగ్ మెడికల్ రిలేటెడ్ ద్వారా డబ్బులు వస్తాయని మీరు అర్థం చేసుకొని మీరు ఆ యొక్క గోల్ కరెక్ట్గా సెట్ చేసుకున్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మీ లైఫ్లో మీరు కుబేరుడు అవుతారు, అందులో ఎటువంటి డౌట్ లేదు. అదేవిధంగా చంద్రుడు ఇస్తున్నాడు అనుకోండి, కంప్యూటర్స్, ఫార్మసీ, అదేవిధంగా మనకి సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటిది, ఫుడ్ రిలేటెడ్ సంబంధించినటువంటి వాటి ద్వారా ఇస్తాడు. అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఏ గ్రహానికైనా అది పర్టికులర్గా పాపకత్తెరలో ఉందా దాన్ని పక్కన పెట్టండి, పర్టికులర్గా మంచి గ్రహాలతో కలిసి ఉందా దాన్ని పట్టుకోండి, ఆ రకంగా వెళ్ళండి ఎప్పుడు కూడా. అలాగే చంద్రుడు సైకాలజిస్టులు, చిన్నపిల్లల డాక్టర్లు, వాటర్ బిజినెస్, ఫుడ్ బిజినెస్, పెరుగు, పాలు, వీటన్నిటికీ చంద్రుడు కారకుడు అవుతాడు. ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్ అయితే ట్రాన్స్పోర్టింగ్ కొన్ని కొన్ని కాంబినేషన్స్ కలవాలి, శుక్రుడు చంద్రుడు ఇద్దరు బాగుండాలి ఆ రకంగా. అదేవిధంగా మీకు ఉదాహరణకి కుజుడు బాగున్నాడు అనుకోండి, అప్పుడు మీరు ల్యాండ్ రిలేటెడ్ దాంట్లోకి వెళ్ళాలి, పొలాలు కొనొచ్చు, కొని అమ్మడాలు చేయొచ్చు. అయితే ఇక్కడ కొని అమ్మడం అనేటువంటిది that is different thing, three four connectivity రావాలి, అప్పుడు అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా కుజుడు కనుక బాగున్నాడు అనుకోండి, కర్మాగారాలు, ఫ్యాక్టరీస్ ఇవన్నీ కూడా మీరు పెట్టుకోవచ్చు, మరియు సెక్యూరిటీ సర్వీసెస్ నడపచ్చు ఏదైనా ఒక ఫ్యా కంపెనీ పెట్టుకోవాలనుకుంటే. కొంతమందికి కుజుడు వివాదాస్పదమైన ధనం ఇస్తాడు, అలాంటప్పుడు వాళ్ళకి ఎలా వస్తుందంటే ఏదైనా సెటిల్మెంట్స్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి, ఏదో కోర్టు కేసు ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి, అలా చూసుకోవాలి. అయితే అక్కడ గురువు బాగుండాలి, మళ్ళీ కేసెస్ రకరకాల దాన్ని బట్టి రకరకాల ధనం వస్తూ ఉంటుంది. అదేవిధంగా మీకు మీడియేటింగ్ అనుకోండి, అంటే ఎనీథింగ్ మీడియేటింగ్, మెర్క్యూరీ బాగుండాలి. చిట్ ఫండ్స్ నడుపుతారా, మెర్క్యూరీ బాగుండాలి, అంటే బుధుడు బాగుండాలి. అదేవిధంగా అప్పులు నడుపుతున్నా, చిట్ ఫండ్స్ నడుపుతున్నా, డైలీ వేజ్ ఏదైనా నడుపుతున్నా బుధులు బాగోకుండా ఉన్నట్లయితే అనవసరంగా అప్పులు పాలవుతారు, అప్పులు ఇవ్వడం ద్వారా మీరు ఇబ్బంది పడతారు. ఇది బాగా అర్థం చేసుకోండి. ఎనీ బిజినెస్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చూసుకోవాల్సింది మెర్క్యూరీ అంటే బుధుడిని చూసుకోవాలి. Schools, colleges, training centres, teachings, లేకపోతే ఒక ఆడిటింగ్ రిలేటెడ్ సంబంధించిన ఇవన్నీ బాగుండాలి. వీటిలో మీకు బాగా ధనవంతులు అవ్వాలంటే గురువు బుధుడు బాగుండాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ గ్రహాలు బాగున్నాయా మీరు కళ్ళు మూసుకుని అందులోకి వెళ్ళొచ్చు, హ్యాపీగా మీరు అందులో సక్సెస్ అవుతారు.
ఇక మ్యారేజ్ బ్యూరోస్ కానివ్వండి, లేకపోతే అందమైన వస్తువులు కానివ్వండి, ఫ్యాషన్ డిజైన్ రిలేటెడ్ సంబంధించినవి కానివ్వండి, బ్యూటీ రిలేటెడ్ సంబంధించినవి కానివ్వండి, వీటిల్లో మీరు రాణించాలి అంటే మీకు బాగుండవలసినటువంటి గ్రహం శుక్రుడు బాగుండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా జాబ్ కన్సల్టీ సెంటర్స్, లేకపోతే iron related business, oil business related సంబంధించినవి అయితే మీకు బాగుండవలసిన గ్రహం శని భగవానుడు బాగుండాలి. అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, ఎప్పుడు కూడా మనకు బాగుండే గ్రహమే మనకి తోడ్పడుతుంది. సాఫ్ట్వేర్ రిలేటెడ్, ఎక్స్రే, లేకపోతే డయాగ్నోటిక్ సెంటర్స్ రిలేటెడ్ సంబంధించినవి, ఇట్లాంటివన్నిటికీ కూడా రాహు, కేతువు కూడా. అయితే కేతువు ఏంటంటే ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు, ఒక పురోహితుడు అవ్వాలన్నా లేకపోతే ఒక సాఫ్ట్వేర్ రిలేటెడ్ దాంట్లోకి వెళ్ళాలన్నా టాప్ పొజిషన్లోకి తీసుకెళ్లేవాడు కేతువు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కేతువు కనుక టాప్ పొజిషన్లో ఉన్నాడు, మంచి యోగాన్ని ఇచ్చే కారకుడు ఉన్నా అంటే ఆ యొక్క వ్యక్తిని ఎవ్వరూ బీట్ చేయలేరు. మీరు గమనించండి కావాలంటే, మొన్న ఆంధ్ర ఎలక్షన్స్ టైంలో కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ మన పవన్ కళ్యాణ్ గారికి కానీ టాప్ పొజిషన్ అయినటువంటి కేతు ఇచ్చాడు అక్కడ రిజల్ట్. కేతు అంటే ఇంకెవరూ దాన్ని బ్రేక్ చేయలేనటువంటి రిజల్ట్ ఇస్తాడు, ఆ రకంగా ఇచ్చాడు అక్కడ. సో ఇక్కడ మీరు సరే ధన సంబంధించిన ఇబ్బంది పడుతున్నాం, దీనికి మన మంత్రం ఏమిటి? శని ద్వారా ఎక్కువ ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఫస్ట్ చేసుకోవాల్సిన మంత్రం ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయై నమః చేసుకోండి. లేదంటే అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అప్పులతో బాధపడుతున్న ఫస్ట్ నాకు అప్పులు పోవాలనుకునేటువంటి వారు ఓం అపర్ణాయై నమః అనే మంత్రం మీరు ఖచ్చితంగా నలభై నిమిషాలు చేయండి, మీ అప్పులు ఖచ్చితంగా తగ్గుతాయి. అంటే ఎలా తగ్గుతాయి? అమ్మవారు వచ్చేమైనా మీకు చేతిలో పెడుతుంది కాదు, సొసైటీలో మీకు సర్కిల్ పెరుగుతుంది, మీకు ధనయోగాలు పెరుగుతాయి, మీకు సోర్సెస్ పెరుగుతాయి. అలాగే దీంతోపాటు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః అనేటువంటి నామం చేసుకోండి. ఆదివారము శుక్రవారము చపాతీలు మూడు చపాతీలు తీసుకొని చక్కగా దాన్ని నూనె వేయకుండా కాల్చి దాని మీద తీపి పదార్థాన్ని అంటే తేనెను పూసి నేను ఇప్పుడు చెప్పినటువంటి మంత్రం ఏదైతే ఉందో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయే నమః అనే మంత్రాన్ని చదువుతూ గోవుకు తినిపించండి. అది కూడా దేశీవాలి గోవై ఉండాలి. ఇలా గనక చేసినట్లయితే నూటికి నూరు శాతం బాగుంటుంది. దీంతో పాటు మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త వాస్తుపరంగా చెప్తాను. ఇంట్లో నార్త్ వాల్కి వైట్ కలర్ ఉండేలా చూసుకోండి. ఆగ్నేయంలో వాటర్ లేకుండా చూసుకోండి. ఎందుకంటే మనీ ప్రొడ్యూస్ అయ్యేటువంటి స్థానం నార్త్ అనేటువంటిది, అవకాశాలు వచ్చేటువంటి స్థానం. చాలామంది తెలియక నార్త్లో టీవీలు పెట్టేసి అవకాశాలు ఎంజాయ్ చేస్తూ అవకాశాలను వదులుకుంటూ ఉంటారు. అలాగే పడమర పడమర మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో బాత్రూమ్ రాకుండా చూసుకోండి. ఒక్కోసారి మీకు పడమర మధ్యలో అనిపిస్తుంది కానీ ఒక్కోసారి టిల్ట్ అయినప్పుడు పడమర మధ్య అవ్వదు అది, కాబట్టి అది చూసుకోండి. ఎందుకంటే అది గెయిన్స్ అండ్ ప్రాఫిట్ జోన్ అంటారు. చాలామంది తెలియక మనీని నైరుతి బెడ్రూమ్లో నైరుతి మూలన పెడతారు. అలా కాకుండా వాయువ్య మూల పెట్టండి, అది గెయిన్స్ అండ్ ప్రాఫిట్ జోన్ అవుతుంది. అదేవిధంగా నైరుతి బెడ్రూమ్ క్రీమ్ కలర్ ఉండేలా చూసుకోండి. ఈ జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీరు గొప్ప ధనవంతులై తీరుతారు. శ్రీమాత్రే నమః.